దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన Jesus christ నామంలో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 17వ వచనం. మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించితిని. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. చూడండి, కొన్నిసార్లు దేవుడు మనకి సమస్యను ఎందుకు అనుమతిస్తాడంటే, సమస్యలో గుండా మనల్ని ఎందుకు తీసుకుని వెళ్తాడు అంటే, ఆ సమస్య ద్వారా కూడా ఆయన మహిమ పొందాలి, ఆయనను బట్టి మనము కూడా ఘనత పొందాలన్న ఉద్దేశం కలిగి దేవుడు మనిషి యొక్క జీవితంలోకి సమస్యను తీసుకొస్తాడు. సో ఇది నిజమే అని చెప్పటానికి కరెక్ట్ రుజువు ఎవరే అంటే యోబు. యోబు యొక్క జీవితంలోనికి సమస్యను అనుమతించిన దేవుడే. సమస్య ద్వారా దేవుడు మహిమ పొందాడు. సమస్య ద్వారా యోబు కూడా రెండింతల మహిమను పొందాడు. హల్లెలూయా. సరే, మూల వాక్యానికి వద్దాం. ఇక్కడ ఫరో కఠినమైన హృదయాన్ని కలిగి ఉన్నాడు. మోషేకి దేవుడు చెప్పి పంపాడు, ఏమనంటే, నువ్వు వెళ్ళు, నా ప్రజల్ని పోనివ్వమని చెప్పు అని మోషేని ఫరోతో చెప్పన్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు ఫరోతో? ఫరో హృదయాన్ని కఠినపరిచి నువ్వు ప్రజల్ని పంపిబాకు అని చెప్పాడు. ఇది ఎంత ఆశ్చర్యం! వెళ్ళు, పంపిమని చెప్పి మోషేతో చెప్తున్నాడు, పంపిబాకు అని ఫరోతో చెప్తున్నాడు. వెళ్ళమని చెప్తుంది ఈయనే, పంపియొద్దని చెప్తుంది ఆయనే. అయితే మధ్యలో బలిపశువు ఎవరయ్యారా అంటే ఫరో అయ్యాడు. హల్లెలూయా. ఎందుకంటే ఫరో యొక్క హృదయం అండి ధనమును బట్టి, జ్ఞానాన్ని బట్టి, బల సంపదను బట్టి, జనాంగాన్ని బట్టి వాళ్ళు అతిశయించారు. తన ప్రజలను 430 సంవత్సరాల పాటు బాధ పెట్టారు. సో ఆ సమస్యకి కూడా దేవుడు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు. అందుకనే నీ యందు నా బలము చూపుతాను, నా నామం భూలోకమందంతటా ప్రచురమవుతుంది, అందు నిమిత్తమే కదా నేను నియమించింది. హల్లెలూయా. సో ఈ వాక్యాన్ని బట్టి మీకు ఏ అర్థమవుతుంది? సో మీ లైఫ్లో మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యని సో దేవుడు ఆ సమస్య ద్వారా కూడా దేవుడు మహిమ పొందుతాడు. ఆ సమస్యను దేవుడు ఎందుకయ్యా అనుమతించింది అంటే ఆ సమస్య నుంచి మిమ్మల్ని విడిపించి గొప్ప చేయాలని. హల్లెలూయా. ఉదాహరణకి 10th class చదివేవాడు నాకు ఎగ్జామ్ లేకుండా ఉంటే ఎంత బాగుండు అనుకున్నాడు అనుకోండి, వాడు ఎంత చదివి వాడికి చదువుకి ఏం ప్రయోజనం?
అంతే కదండి. లేదా ఒక ఇంజనీరింగ్ చదివాడు, ఫైనల్ ఎగ్జామ్ వాడు అటెండ్ కాకపోతే వాడు ఎంత చదివి ఎన్ని సంవత్సరాలు నువ్వు ఇంజనీరింగ్లో కూర్చొని ఏం ప్రయోజనం? సో పరీక్ష అంటే నేను ఇక్కడ మాట రిఫర్ చేస్తుంది, సమస్య అనేది నేను పరీక్షకు రిఫర్ చేస్తున్నాను. సో పరీక్ష నిన్ను పదోన్నతిని తీసుకొస్తుంది, పరీక్ష నీకు మహిమను తీసుకొస్తుంది, నిన్ను ఇంకా గొప్ప స్థానంలో నిన్ను నిలబెడుతుంది. అట్ the same time దేవునికి కూడా మహిమ తీసుకొస్తుంది. అందుకనే సాతానుని సైతం దేవుడు వాడుకుంటాడు, నిన్ను మహింపరుస్తాడు, ఆయన మహిమ పొందుకుంటాడు. అందుకని సమస్యను బట్టి గొణగబాకండి, వచ్చిన సమస్యను బట్టి దేవుని మీద సనగబాకండి. సనుగులు నిన్ను అభివృద్ధి చెందనివ్వు. అర్థమైందండి? సమస్యని స్వీకరించండి, ఎదుర్కోండి, దేవునితో కలిసి జయించండి, మహిమ పొందండి. సమస్యను బట్టి ఎప్పుడు కూడా సనగొద్దు. దేవుని స్తుతించుతాం. దేవుడే ఆ సమస్యని మహిమగా మారుస్తాడు. దేవుడు మీ సమస్యని కూడా, మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా మహిమగా మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you all అండి.